Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna, Hare Krishna, Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hari Bol. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
ఆయన చిన్నతనంలో వాళ్ళ ఊర్లో నలభై మంది ఈ- ఈ విద్య నేర్చుకుని గర్భిణీలు ఎవరైతే ఉన్నారో గర్భిణీలకి ఈ మంచం ఇస్తే ఈ మంచం మీద పడుకోవటం వల్ల సాధారణ కాన్పు అవుతారు. సైంటిఫిక్ గా ఆయన చెప్పే రీజన్ అది. ఇది ఒక తాడి చెట్టు. ఇప్పుడు ఆ తాడి చెట్టు కనబడుతుంది చూసారా? ఆ తాడి చెట్టు నుంచి ఒక ఒక పెద్ద మంచం, తల్లి మంచం, ఒక పిల్ల మంచం తయారు చేయొచ్చు. మన రాష్ట్రంలో ఐదు కోట్ల తాటి చెట్లు ఉన్నాయి. ఇప్పటికి ముప్పై ఐదు లక్షల చెట్లు నరికేశారు. ముప్పై ఐదు లక్షల చెట్లు నరికేశారు. తమిళనాడులో దీని యాక్ట్ ఉంది, చెట్టు నరికితే జైల్లో పెడతారు. మనకి యాక్ట్ లేదు. గౌడు కులస్తులు కళ్ళు తీసుకుని బతుకుతారు కొంతమంది. తర్వాత దీన్ని వేరే ఆదాయం ఎవరి గురించి ఆలోచించాల. కళ్ళు ఒకటే కాదు, తాటి చెట్టు నుంచి కల్పవృక్షం, తాడి చెట్టు కల్పవృక్షం, బోల్డ్ వస్తువులు తయారు చేయొచ్చు.
తాటికాయలు, తాటి ముంజలు.
ఒక సంవత్సరానికి ఒక తాటి చెట్టుకి నివాసం ఉంటుంది. తాటి కొమ్మ ఏదైతే కమ్మ ఉందో ఆ కమ్మ మూడు అడుగులు ఉంటది. మూడు అడుగులు. ఈ మూడు అడుగులు ఆరు అడుగులు మంచం అల్లుతాడు. ఇది మూడు అడుగులు. కానీ దీనికి ముడి వేసి అల్లుతాడు. ఈ ముడి కింద భాగం వచ్చేటట్టు అల్లుతాడు. ఈ ముడి గుచ్చుకుంటది, ఆ రక్తం వస్తుంది, అంత గట్టిగా ఉంటుంది ముడి. ఇది కిందకు వచ్చేటట్టు అల్లుతాడు అనమాట. ఈ నైపుణ్యం గల ఉన్న మనిషి ఈ భారతదేశంలో ఒక్కడే ఉన్నాడు, ఆయన ఒక్కడే మిగిలాడు. ఇది మీలో ఎవరైనా చేతి వృత్తులు ఇంట్రెస్ట్ ఉంటే ఈ అల్లికలు ఎవరు చేస్తారు? మేదర వాళ్ళు చేస్తారు కదా, పరికల వాళ్ళు చేస్తారు. ఇలాంటి వాళ్ళు మీ ఊర్లో ఎవరైనా మీకు కుర్రోళ్ళు ఇంట్రెస్ట్ ఉందంటే ఈయనకి పంపిస్తే ఇది అల్లుతాడు. చూడండి ఎంత స్పీడ్గా అల్లుతున్నాడు, కీబోర్డ్ మీద కొట్టినట్టు కొడుతున్నాడు చూడండి ఆయన కదా. ఇలా మీరు ఇది నేర్చుకోవటం వల్ల ఈ గ్రామంలో రూరల్ ఎకానమీ, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పటిష్టం అవుతుంది. తాడి చెట్టు ఉండటం వల్ల భూతాపం తగ్గుద్ది. ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్లో వరి చేను, లేకపోతే పత్తి చేను, లేకపోతే చేపల చెరువు కదా. ఎక్కడ ఒక పక్షి వాల్తాకి చోటు లేదు. మరి పక్షి లేకపోతే విత్తనం అనేది వ్యాప్తి కాదు. ప్రతి సంవత్సరం వేప గింజల్ని ఒక్క కాకి ఎనిమిది వందల మొక్కలు నాటుద్ది, ఒక కాకి. అలాంటివి వేప చెట్టుని వ్యాప్తి చేసేది కాకే. కాకిని మనం ఎక్కడ గుర్తుపెట్టుకుంటాం? ఏ రోజు గుర్తుపెట్టుకుంటాం కదా? పిండం తప్ప గుర్తుపెట్టుకోం. మనకి ప్రాణవాయువు పెంచట కళకళలాడతాయి. మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఆ నీళ్ళు మనం తాగలుగుతామా? మట్టి పవిత్రతనిస్తుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఆర్భాటాన్ని ఇస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది విదేశీ వస్తువు, మట్టి మన మన సంస్కృతి స్వదేశీ వస్తువు. వికసిత భారత్ అంటే ఇదే. మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పూజలు చేస్తే మన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? విదేశాలకు వెళ్తున్నాయి. ఇది తాటాకుతో ఈ అల్లికలు అల్లేవని చేసి మట్టి వినాయకుడికి దీన్ని పెడితే ఎంత బాగుంటుంది? బాగుంటుందా? ఆడవాళ్ళకి ఇక్కడ దీంతో వరి వరి కుచ్చులు కుట్టించాలి. ఇప్పుడు వరి కుచ్చులు ఉన్నాయి కదా, ఇది కుట్టిస్తే ఇది ఒక ఉపాధి. ఇప్పుడు కాశీలో టపాకాయలు కాలుస్తారు కదా, తయారు చేస్తారు కదా, వాళ్ళకి మూడు వందల అరవై రోజులు ఉపాధి. ఇక్కడ ఇలాంటి తోరణాలు కట్టి వినాయక చవితికి రెడీ చేస్తే దీన్ని ఎవరు కొనరా? కొంటారు కదా. ఇలాంటి సృజన మన రైతులే దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఊళ్ళో వినాయక చవితి పండుగ జరుగుద్ది. ప్రతి ఊర్లో తాటాకు చెట్టు ఉంది, తాడి చెట్టు ఉంది, ప్రతి ఊళ్ళో వరి కంకి ఉంది. వీటితో కట్టి ఈ సృజనను మనం బయటికి తీయాలి. ఇది బాగుందా లేదా? ఇలాంటివి మీరు తయారు చేసి ఇది కూడా వినాయక చవితికి మట్టి విగ్రహాలు చేయాలని దాంట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాయండి. అప్పుడు డబ్బులన్నీ ఎక్కడ ఉంటాయి? ఇస్తాను. ఏ పంటలో అయినా కలుపుని ఎలా మనం నియంత్రించుకోవచ్చు? డెబ్బై నుంచి ఎనభై శాతం అనేది మీకు block four hundred square yard అంటే రెండు కలిపి ఎంత అయింది? ఎనిమిది వందలు. ఇదంతా కలిపి మీరు చూసిన లోపల చూసారా, ఇది ఎయిట్ బ్లాక్స్. ఇది మొత్తం ఎనిమిది, అది ప్లస్ రెండు పది, అంటే పది ఇంటూ నాలుగు వందల గజాలు ఎంత అయింది? ఇంకా ఎంత ఉంది? ఎనిమిది వందల నలభై ఉంది. ఎనిమిది వందల నలభై ఇది. ఇదంతా కలిపితే అక్కడ వరకు ఎకరం. అర్థమైందా? ఇది ఏంటంటే అండి, ఇక్కడ మనకి పడమర వైపు నుంచి వచ్చే ఎండ కోసం ఇది పెట్టాం, తూర్పు నుంచి వచ్చే ఎండ కోసం అది పెట్టాం. ఎందుకంటే మూడు వందల అరవై రోజులు మనకి ఆకుకూరలు కావాలి, కూరగాయలు కావాలి కదా, మిర్చి కావాలి. దీనికి దీంట్లో ఇప్పుడు ఈ బెడ్ల మీద మనం కూరగాయలు పెడితే వస్తుందా? పసుపులో నీడ వచ్చేసింది కదా, రాదు. అందుకని ఇటు అటు మనం వదిలేసుకుంటే మనకి దీని నుంచి మనకి ఇంకా కాయలు స్టార్ట్ అయినాయి కదా, ఇలా వచ్చేస్తాయి. మరి ఎక్కడైనా ఆకుమడుతుందా? భయంకరమైన చౌడు. ఎంత పని చేస్తే ఇది జరిగింది చూడండి. పాలేకర్ గారి విధానం ఎంత గొప్పదో చూడండి. ఇంకా పక్క పొలంలో చెరువు తీయకుండా మీ పొలంలో తీయండి.
మళ్ళీ ఇంకోటి కూడా చెప్పండి, పక్క పొలం వాళ్ళ పక్కనే తీయొద్దని చెప్పండి, వాళ్ళు పంచాయతీలు పెట్టుకుంటారు.
చూడండి, ఇప్పుడు ఆ పక్క పొలం వాళ్ళకి కనీసం ఏడు ఎనిమిది అడుగులు పది అడుగులు వదిలేసాం. ఆ ఫెన్సింగ్ కనపడుతుంది కదా యువతల మీకు చుట్టూ వేప మొక్కలు చూసారా, అవన్నీ కాకినాడ మేము నాట్ల ఆ డిస్టెన్స్ కూడా అవి మెయింటైన్ చేసి అన్ని కాకినాడ కాకి అంత ఇవన్నీ ఇవన్నీ కాకినాడ కాకి అంత గొప్పది. ఇది అది దాని మేడి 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 చెట్టు. మీరు మీ పొలాల్లో కూడా ఇలా వేసుకోండి. దీన్ని తురక వేప అంటారు. మొన్న ఇక్కడికి ఒక ముప్పై మంది స్కూల్ పిల్లలు తీసుకొచ్చాం. ఆ స్కూల్ పిల్లలకి ఇలాంటి వాతావరణం అంటే ఇష్టం ఉంటుంది కదా సహజంగా. ఇక్కడ కూర్చోబెట్టి మీరు మధ్యాహ్నం మీకు పెట్టిన భోజనం వాళ్ళందరికీ పెట్టాం. తినంగానే ఇక్కడి నుంచి ఒక పిల్లోడు అక్కడ ఉరికాడు, నేను వెళ్ళిపోతుంటే, తాత ఇంకోసారి రావచ్చా ఇక్కడికి అన్నాడు. ఇంకొక ఆయన మా అమ్మ నాన్న తేవచ్చా అన్నాడు. ఇది పిల్లలు కోరుకుంటారు. ఇలా ఇలా మీరు నెక్స్ట్ తరం పాలేకర్
వాటికి అత్తయ్య చిన్న అత్తయ్య అండి. నేనైతే ఆచరిస్తున్నాను. మీరు చెప్పింది మాత్రం కంచు తెచ్చుకున్నాను అర్జున్ మళ్ళీ.
వెళ్ళారా?
ఇదిగోండి మీ బుక్, మీ ఫోటో. వాళ్ళు ఆ, ఆ, తెచ్చుకున్నాను.
వీళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు పార్వతీశం గారు.
ఇదిగోండి వాళ్ళ తినటానికి కూడా అదే తెచ్చాను ప్లేట్.
ఎవరు?
<laughs> మీకు చూపిద్దామనండి. అది మోసే సైజు కూడా మీరు లేరండి. ఉమ్.
నాలుగు వేలు ఐదు వేలు ఎంత ఆరు.
ఆ, ఆరు వేల ఐదు వందలు తీసుకున్నారు సార్.
అది అది జా
సార్ చెప్పినందు మూలానే నేను అర్జున్ వెళ్ళి మూడు పాత్రలు ఇవి ఒక మూడు ప్లేట్లు తెచ్చుకున్నాను సార్
జార భద్రంగా వాడండి, జారితే అది బ్రేక్ అవుతుంది.
వండుకోవటానికి. ఆ, అవును సార్.
ఇరుగుతుందా?
ఆ, బ్రేక్ అయితే
మెటల్ లాగా ఉంది.
మెటలే బ్రేక్ అవుతుంది.
ఆహా, మెటల్ ఇది కంచు.
ఆహా.